హాయ్ వ్యూవర్స్, నేను సంతోష్. మీరు చూస్తున్నారు Santosh Tech channel. ఈరోజైతే మనం మన ఇంటి భద్రత కోసం లేదా మన ఫ్యాక్టరీ, షాప్ ఏ పర్పస్ అయినా అవి ఆన్లైన్లో తీసుకోవడం బెటరా, ఆఫ్లైన్లో తీసుకోవడం బెటర్ అనేది ఈరోజు అయితే మనం చెప్పుకోబోతున్నాం. మీకు నా కంటెంట్ నచ్చి ఈ వీడియో ఇట్లా నచ్చితే మీరు ఒక లైక్ కొట్టండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. సో ఇవాళ అయితే మనం కంటెంట్కి వెళ్ళిపోదాం. ఆన్లైన్లో తీసుకుంటే వచ్చే ప్రాబ్లమ్స్ అండ్ ఆఫ్లైన్లో తీసుకుంటే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆన్లైన్లో తీసుకుంటే ఏమవుతుందంటే మనం అనేది ఏదో ఒకటి డివిఆర్ are NVR ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న బ్రాండ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం అయితే ఆన్లైన్లో అది ఆర్డర్ పెడతాం. ఆర్డర్ పెట్టిన తర్వాత 1 వీక్ ఆఫ్టర్ 10 డేస్కి వస్తుంది. వచ్చినప్పుడు మనం పెట్టిన ఏదైతే మనం ఆర్డర్ పెట్టిన ప్రోడక్ట్ వస్తుందో లేదో వచ్చేదాకా, బాక్స్ ఓపెన్ చేసేదాకా మనకైతే దాని మీద అయితే నమ్మకం ఉండదు. ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఏదైనా ప్రాబ్లం వచ్చినా అంటే వచ్చిన రోజు టెక్నీషియన్ వచ్చి మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన టెక్నీషియన్ వచ్చి మాత్రమే ఫిట్ చేయాలి. ఆ టెక్నీషియన్ వస్తాడు, ఫిట్ చేస్తాడు, అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆన్ చేసే టైంకు తీరా టైంకి ఏదో ఒకటి చిన్న ప్రాబ్లం వస్తుంది. ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ ఏం చేస్తారు, అది ఆన్లైన్లో అప్పటికప్పుడే పోయి మీకైతే రిటర్న్ రాదు కదా. సో రిటర్న్ పోవాలన్నా రావాలన్నా కొంత టైం తీసుకుంటుంది. అండ్ టెక్నీషియన్కి ఆ రోజు ఏదైతే ఫిట్టింగ్ ఛార్జెస్ ఉంటాయో, ఇన్స్టాలేషన్ ఛార్జెస్ ఉంటాయో అది అప్పుడు పే చేస్తాం. మళ్ళీ అది మళ్ళీ పోయి రిటర్న్ పోయి మళ్ళీ వచ్చిన రోజు మళ్ళీ టెక్నీషియన్ రావాలి. మళ్ళీ టెక్నీషియన్ వస్తే మళ్ళీ ఛార్జ్ టెక్నీషియన్ అనేది మళ్ళీ ఛార్జ్ చేస్తాడు. సో దానికన్నా మనము అండ్ ఇంకో విషయం ఏంటంటే 3+1 కేబుల్ కూడా మనం ఏది సీసీ కెమెరా సంబంధించిన కేబుల్ మనం కట్ చేస్తాం. ఆ కట్ చేసిన కేబుల్ ఏదైతే ఉంటుందో ఆ కేబుల్ అనేది రిటర్న్ తీసుకోరు. ఆల్మోస్ట్ ఆన్లైన్లో ఈ cable problems and hard disk problems ఎక్కువ వస్తాయి. సో మీరు అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇవరాక ఆన్లైన్ గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఆఫ్లైన్ తీసుకుంటే ఎలా ఉంటుందంటే మనం ఏదో ఫస్ట్ ముందు బ్రాండ్ సెలెక్ట్ చేసుకుంటాం. టెక్నీషియన్ మనకు ముందే చెప్తాడు. మీ ఇల్లు కావచ్చు, ఫ్యాక్టరీ, ఇండస్ట్రియల్, ఆఫీస్ ఏదైనా దేని గురించి అయినా మీకున్న వెర్త్ అండ్ డిస్టెన్స్ ఇవన్నీ బట్టి మీకు టెక్నీషియన్ అనేది మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇది పెట్టుకోండి సార్, ఇది పెట్టుకోండి సార్ అనేది చెప్తా ఉంటారు. అదే ఆన్లైన్ అయితే అట్లా కాదు, మనం పెట్టిన ఆర్డర్ మాత్రమే వస్తుంది. మళ్ళీ రిటర్న్ అవ్వాలంటే మళ్ళీ అట్లా కుదరదు కాబట్టి సో ఆఫ్లైన్లో చేసుకుంటే టెక్నీషియన్ వచ్చి సైట్ చూస్తాడు. ఫస్ట్ సైట్ అనేది విజిట్ చేసిన తర్వాత ఆ విజిట్లో ఆయన మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటి ఏంటి అనేది తనకు చెప్తే వాళ్ళు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో టెక్నీషియన్ని మనమైతే పిలిపించుకొని అలా చేసుకుంటే బెటర్. అండ్ ఇంకొకటి ఏంటంటే టెక్నీషియన్ వస్తే మొత్తం ఐటమ్స్ అన్నీ వాళ్ళే తీసుకొస్తారు. ఏది ప్రాబ్లం ఉన్నా, ఏ ఒక్క ఐటమ్ ప్రాబ్లం ఉన్నా ఆన్ the spot అదే రోజు సేమ్ డే మనకైతే వాపస్ పోయి మళ్ళీ ఇంకోటి వస్తుంది. అండ్ టెక్నీషియన్తోని మనం ఇన్స్టాలేషన్ చేయించుకున్న వాళ్ళతోని మనం లీడ్ తీసుకున్నా కానీ మనం ఏం చేస్తాం, 1 ఇయర్ దాకా ఫ్రీ ఆఫ్ సర్వీస్ ఉంటుంది. ఈ హెచ్డి కెమెరాలు కావచ్చు, ఐపీ కెమెరాలు కావచ్చు, 1 ఇయర్ దాకా ఫ్రీ సర్వీస్ చేస్తారు. ఆ టెక్నీషియన్తో ఎలాంటి ప్రాబ్లం మనకు ఉన్నా కానీ జస్ట్ 24 to 48 అవర్స్లో మనకైతే ఆ ప్రాబ్లం వాళ్ళు సాల్వ్ చేస్తారు. ఆన్లైన్లో మనం ప్రైస్ అనేది తక్కువ ఉందని మనం అనుకుంటాం, బట్ ఏమైతే అక్కడ టెక్నీషియన్కి ఆఫ్లైన్కి ఆన్లైన్కి టెక్నీషియన్కి దానికి డిఫరెన్స్ అంతా జస్ట్ 2-3 థౌసండ్ కంటే ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు. అండ్ ఇప్పుడు ఆన్లైన్లో తీసుకుంటే మనకు ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, ఎంత వెడ్త్ ఎంత వస్తుంది, మనకు కావాల్సిన ఎక్కడ ఏం కావాలనేది వాళ్ళకు ఈ ఆన్లైన్ అయితే మనకు తెలిసి ఉండదు కాదు. కాబట్టి మీరు ఆఫ్లైన్లో తీసుకుంటే ఆ ఆఫ్లైన్ తీసుకున్నప్పుడు వాళ్ళు విజిట్ చేస్తారు కాబట్టి టెక్నీషియన్ అనేది చూసుకుంటాడు, 1 ఇయర్ దాకా చూసుకుంటాడు. ప్లస్ మీకు ఆన్లైన్ కంటే ఆఫ్లైన్లో టెక్నీషియన్ 2 నుంచి వెళ్ళి 3,000 అంటే 2-3 థౌసండ్ మీకు ఖచ్చితంగా డిఫరెన్స్ వస్తుంది. బట్ టెక్నీషియన్ మాత్రం మీకు 1 ఇయర్ దాకా సర్వీస్ చేస్తారు కదా, సో అలాంటి ఆ ఖర్చు అనేది మీకు ఉండదు. ఒకవేళ ఆన్లైన్లో తీసుకుంటే మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మధ్యలో మళ్ళీ టెక్నీషియన్ ఏమైనా ఇష్యూ వచ్చే అంటే జస్ట్ 2 months ఆ 3 months 6 months తీసుకుంటే ప్రాబ్లం అనేది ఇష్యూ అవుతుంది. ఆన్లైన్లో తీసుకుంటే ఆ ప్రాబ్లం అనేది ఇష్యూ అవుతుంది. ఆ ఇష్యూ అయినప్పుడు ఆ టెక్నీషియన్ వస్తాడు, మనం టెక్నీషియన్ ఇస్తాం. టెక్నీషియన్ వచ్చినప్పుడు ఆ టెక్నీషియన్ మళ్ళీ ఛార్జ్ చేస్తాడు. సో అంత కాడికే వస్తుంది. సో మీరైతే ఖచ్చితంగా ఆన్లైన్ కంటే ఆఫ్లైన్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్గా ఉందనుకుంటే కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.